హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో దోసపిండి తక్కువగా ఉన్నప్పుడు ఇలా దోసపిండిలో కోడిగుడ్లు వేసి బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ కానీ చేసి పెట్టండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతాయండి. ఎన్ని తిన్నా కూడా బోర్ కొట్టకుండా తినే కొద్దీ తినాలనిపిస్తాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. రెసిపీని అయితే చివరి వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. జస్ట్ కొద్దిగా దోసపిండితోనే ఎక్కువ మందికి బ్రేక్ఫాస్ట్ అయితే సరిపోతుందండి. ముందైతే దోసపిండిని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి కోడిగుడ్లు పగలగొట్టుకొని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న దోసపిండి క్వాంటిటీకి అయితే 4 కోడిగుడ్లు అయితే పగలగొట్టుకొని వేసుకున్నానండి. జస్ట్ ఈ కొంచెం దోసపిండితోనే ఒక నలుగురికైతే ఈజీగా బ్రేక్ఫాస్ట్ అయితే సరిపోతుందండి. దోసపిండిలో గుడ్లను పగలగొట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 3 స్పూన్లు శనగపప్పు వేసుకోండి. ఇలా శనగపప్పుని కొద్దిగా ఎక్కువగా వేసుకోవటం వల్ల మనము పొంగనాలు తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆవాలు, జీలకర్ర ఇంకా శనగపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 ఉల్లిపాయలు, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ లైట్గా మెత్తబడనివ్వాలండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పచ్చిమిరపకాయలు తినడానికి ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళైతే పచ్చిమిరపకాయలని మిక్సీ పట్టుకొని వేసుకోండి. సో వాళ్ళు తినడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఉల్లిపాయ పచ్చిమిరపకాయని ఫ్రై చేసుకునేటప్పుడే అందులోనే 1 స్పూన్ సాల్ట్ వేసుకొని లైట్గా మెత్తబడనివ్వండి. కొద్దిసేపటికైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా మెత్తబడిపోతాయండి. ఇలా మెత్తబడిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ప్యాన్ అయితే కిందికి దించేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిరపకాయలను అయితే మనం ముందుగా కోడిగుడ్లు పగలగొట్టుకొని వేసుకున్నాం కదా, ఆ దోశ బ్యాటర్లో అయితే వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత గరిటెతో కోడిగుడ్లు ఇంకా ఉల్లిపాయలు మొత్తం దోశ పిండిలో కలిసిపోయేలాగా బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మొత్తం ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇంకా 1 స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఫైనల్గా ఒక అర స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసుకోండి. మనం ముందు ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాం కాబట్టి జస్ట్ ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఉప్పు వేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకొని పిండిని అయితే పక్కన పెట్టేసుకోండి. ఫైనల్గా పిండి కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు పొంగనాలు వేసుకోవడం కోసం గ్యాస్ పైన పొంగనాల పెనం పెట్టుకొని పొంగనాల పెనాన్ని మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఇక్కడ నేనైతే కొత్తగా క్యాస్ట్ ఐరన్ది పొంగనాల పెనం అయితే తీసుకున్నానండి. దీన్ని ఎలా సీజనింగ్ చేసుకోవాలనేది ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూసి ఉండకపోతే ఒకసారి చెక్ చేయండి. ఇలా పొంగనాల పెనం వేడెక్కిన తర్వాత అన్ని గుంతలలో ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఒక్కొక్క గుంతలో వేసుకుంటూ రావాలండి. గుంతలలో పిండిని మరీ నిండుగా వేసుకోకుండా కొద్దిగా వెలితిగా వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు పొంగనాలను అయితే కాలనివ్వాలండి. 2 నిమిషాలకైతే పొంగనాలు వైపు కాలిపోయి ఇంకా పై వైపునైతే పిండి పిండి లేకుండా ఉంటాయండి. అలా అయిపోయిన తర్వాత పొంగనాల్ని రెండో వైపుకు టర్న్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి ఎంత సింపుల్గా వచ్చేస్తున్నాయో. నేను తీసుకున్నది క్యాస్ట్ ఐరన్ పెనమైనా కూడా చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి. ఇంకా నాన్ స్టిక్ పెనంలో అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా రెండు వైపులకు తిప్పుకొని రెండు వైపులా పొంగనాలను అయితే బాగా కాలనివ్వాలి. ఇలాగే రెండో వైపు కూడా కొద్దిసేపు కాల్చుకున్న తర్వాత ఒక పొంగనాన్ని తిప్పుకొని చూసుకొని కాలింటే కనుక ప్లేట్లోకి తీసుకున్నామంటే కోడిగుడ్డు పొంగనాలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా పొంగనాలు వేసుకోవడమేనండి. మళ్ళీ రెండో వాయి వేసుకునేటప్పుడు ఆయిల్ అప్లై చేసుకొని కలుపుకున్న పిండిని వేసుకొని పొంగనాల్లాగా చేసుకోవడమేనమాట. చాలా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇంకా సింపుల్గా కూడా అయిపోతాయి అన్నమాట. ఇంట్లో తక్కువ దోసపిండి ఉన్నప్పుడు అందరికీ సరిపోదు అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలా చేసి చూడండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చక్కగా సరిపోతుందండి. చూసారు కదండి పొంగనాలు అయితే ఎంత బాగా వస్తున్నాయో. మీరు కూడా ఒకసారి దోసపిండిలో ఇలా కోడిగుడ్లు కలిపి పొంగనాలు చేసి పెట్టండి. ఇంట్లో అందరూ కూడా మళ్ళీ మళ్ళీ కావాలంటారండి, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పొంగనాలు అయితే సూపర్గా వచ్చాయండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట.
సో ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, పొంగనాలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. మనం కోడిగుడ్లు వేయటం వల్ల జస్ట్ తుంచితే తునిగిపోతున్నాయండి. చాలా స్పంజీగా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇలా ఒక్కసారి దోశ పిండిలో కోడిగుడ్లు వేసి చేసి పెట్టండి, ఇంట్లో అందరూ కూడా ఫిదా అయిపోతారండి. అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.